హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం Buildzon Projects కంపెనీ యొక్క అద్భుతమైన ప్రాజెక్ట్ Naturenest Workspace గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ Naturenest Workspace Bengaluru highway నుంచి నాగర్ కర్నూలుకి వెళ్ళే దారిలో కేవలం బెంగళూరు హైవేకి పది కిలోమీటర్ల దూరంలోనే అద్భుతమైన ప్రాజెక్ట్ ఉంది. అదే మన Naturenest Workspace. ఈ Naturenest Workspace ఇక లొకేషన్ హైలైట్స్ చూస్తే మండల్ టౌన్కి హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే రీజనల్ రింగ్ రోడ్కి పది నిమిషాల దూరంలో మనం రీజనల్ రింగ్ రోడ్ని చేరుకోవచ్చు. ఇంకా ప్రపోజల్లో ఉన్న seven fifty acres Shadnagar zoo park మన వెంచర్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇన్ని లొకేషన్ హైలైట్స్ ఉన్న నేచర్ నెస్ట్ అద్భుతమైన హాలిడే హెవెన్. నిజంగా అండి, పచ్చని వాతావరణంలో ఎలాంటి పొల్యూషన్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉండాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి మన నేచర్ నెస్ట్ అద్భుతంగా నచ్చుతుంది. ఇకపోతే ప్రాజెక్ట్ హైలైట్స్, ఇరవై ఐదు ఎకరాల్లో ఫామ్ వెంచర్ ఫేజ్ వన్ని మన Buildzon Projects వారు స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో కంపెనీయే ఫ్రూట్ ట్రీస్ని ప్లాంటేషన్ కూడా చేస్తుంది. ఈ ప్లాంటేషన్ చేసిన దాంట్లో త్రీ ఇయర్స్ కంపెనీ మెయింటెనెన్స్ కూడా చూసుకుంటుంది. ఇకపోతే ఈ ప్లాంటేషన్ నుంచి వచ్చే షేరింగ్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్, అంటే ఎవరైతే ఫ్లాట్ తీసుకుంటారో ఆ ఫ్లాట్ ఓనర్కి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే మెయింటెనెన్స్ చేసినందుకు కంపెనీ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటుంది. అద్భుతమైన అవకాశం కదా. అలాగే ఇంకా ఇక్కడ ఈ ఫామ్ ల్యాండ్లో వెంచర్లో ఎవరైతే ఫ్లాట్ తీసుకుంటారో వాళ్ళకి రైతు బంధు, రైతు బీమా కూడా వర్తిస్తాయి. అర్థమైంది కదా ఎంత అద్భుతమైన ప్రాజెక్టు. ఇక మన Buildzon Naturenest work స్పేస్లో వాళ్ళు ఇస్తున్న ఎమ్యూనిటీస్, అవెన్యూ ప్లాంటేషన్, చాలా పచ్చని వాతావరణాన్ని ప్రతి ఒక్కరికి అందించడానికి ప్లాంటేషన్ కంపెనీ చేస్తుంది. అలాగే మన మనం తీసుకున్న ప్లాట్లో ఏవైతే ప్లాంటేషన్ చేస్తారో వాటికి డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది. అలాగే వెంచర్కి చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ కూడా నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇలాంటి ఫామ్ ల్యాండ్కి ఏ కంపెనీ అయినా జస్ట్ ఫెన్సింగ్ మాత్రం వేస్తుంది, కానీ బిల్డ్ జోన్ మాత్రం ఏకంగా హై సెక్యూరిటీ కోసం వాల్నే నిర్మించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుందంతా అదే. ఇకపోతే ఎలక్ట్రిసిటీ సప్లై, ఇంకా ఎంట్రన్స్ ఆర్చ్, గ్రాండ్ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వాటర్కి అయితే అసలు మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఫుల్ వాటర్ సప్లై. నెక్స్ట్ పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లే ఏరియా కూడా ఉందండి.
ఇన్ని అద్భుతమైన ఎమ్యూనిటీస్ని ఇంకా ఏ కంపెనీ ఇస్తుంది? ఒక్క Buildzon Projects కంపెనీ తప్ప. కాబట్టి మీరు ఈ Naturenest Workspaceలో కనుక మీరు ఫ్లాట్ బుక్ చేసుకోవడానికి ఇక ఏ మాత్రం ఆలోచించొద్దు. ఎందుకంటే మన డైలీ లైఫ్లో ఉండే చాలా హెక్టిక్ నుంచి చాలా చాలా రిలీఫ్ ఇవ్వడానికి పచ్చని వాతావరణంలో మనందరి కోసం ఇన్వైట్ చేస్తుంది. ఒక మంచి వాతావరణంలో మీరు చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడపటం ఖాయం. ఇది Buildzon Projects ఇస్తున్న పెద్ద ప్రామిస్. కావాలంటే మీరు ఒక్కసారి ఈ వెంచర్ని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఈ Naturenest Workspaceలో ఒక మోడల్ హౌస్ కూడా కంపెనీ నిర్మించి ఇచ్చింది. మీరు మోడల్ హౌస్ ఒక్కసారి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఒక హాల్, అలాగే బెడ్రూమ్. ఆ బెడ్రూమ్ ఆ హాల్లో నుంచి ముందుకు వచ్చేస్తే పచ్చని వాతావరణం, మొక్కల ప్లాంటేషన్తో కనిపిస్తుంటుంది. అలాగే సాయంత్రం పూట మీరు ఈ ప్రకృతి వాతావరణాన్ని ఆస్వాదించడానికి, చక్కటి కబుర్లు చెప్పుకోవడానికి సిట్టింగ్ ప్లేస్ కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ చూస్తే మీరు ఖచ్చితంగా Naturenest Workspaceలో ఫ్లాట్ బుక్ చేసుకోవడం మాత్రం ఖాయం. ఈ Naturenest Workspaceలో ఎవరైతే ఫ్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి రీసార్ట్ క్లబ్ మెంబర్షిప్ కూడా Buildzon Projects వాళ్ళు ఫ్రీగా అందిస్తున్నారు. కాబట్టి మీరంతా ఈ Naturenest Workspace గురించి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలని మీరు అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. మా టీం మెంబర్స్ అందరూ అందుబాటులో ఉంటారు. మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఇవ్వడానికి వారంతా రెడీగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి.